ఈరోజు వెంకటాయపల్లి గ్రామంలో మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి భారీ విజయం సాధించిన రామాంజనేయులు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, అదేవిధంగా వారితో పాటు ఈరోజు పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీలో గతంలో పనిచేసిన చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా నేను ఈరోజు సాదరంగా స్వాగతం పలుకుతూ వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో తప్పకుండా సముచిత స్థానం, గౌరవం కల్పిస్తానని ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నా. అంత మా లక్ష్యం ఒకటే, ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలన్నీ కూడా అందియాలి. అదేవిధంగా గ్రామాల అభివృద్ధి గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిర్రు. అదేవిధంగా పట్టణాల అభివృద్ధిని కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసిర్రు. సో గ్రామాలలో సీసీ రోడ్స్, డ్రైనేజెస్ ఇప్పటికే చాలా వర్కులు ఈ 2 ఇయర్స్లో చేయడం జరిగింది. ఇంకా పెండింగ్ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇప్పుడే మా సర్పంచ్ రామాంజనేయులు గారు కూడా నా దృష్టికి కొన్ని విషయాలు తీసుకొచ్చారు. కొన్ని community halls, SC community hall కానీ, అదేవిధంగా కుర్మ సంఘం కమ్యూనిటీ హాల్ ఇంకా అసంపూర్తిగా ఉంది. స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, ఇట్లా ఈ విధంగా అంతా యంగ్స్టార్స్ అందరూ కూడా స్కూళ్ళల్లో అంటే ఏమేం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ సమస్యలు మాకు చేయండి అన్నా, మేము మీతో కలిసి నడుస్తామని చెప్తున్నందుకు నేను కూడా వాళ్ళకు ఒక మాట ఇచ్చిన, తప్పకుండా మనందరం కలిసి పనిచేద్దాము. మీ అభివృద్ధి, మీ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నేను పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పేసి వాళ్ళకు కూడా మాట ఇచ్చిన. ఇప్పుడు కూడా మీ ద్వారా నేను గ్రామస్తులందరూ కూడా చెప్తా ఉన్నా, తప్పకుండా మేము వచ్చిన తర్వాతనే ఈ గ్రామంలో ఒక సీసీ రోడ్స్ కూడా ఒక 20 lakhs CC roads కూడా చేయడం జరిగింది. ఒక 3 ఐమాక్స్ లైట్లు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ముదిరాజ్ కమ్యూనిటీ హాల్కి ఒక 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అవి సరిపోవని మా రఘు అడిగింది ఇప్పుడే, ఇంకో 5 lakhs అక్కడ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా సీసీ రోడ్స్, డ్రైనేజ్ పెండింగ్ ఉన్నాయని ఇప్పుడే సర్పంచ్ నా నోటీస్ తీసుకొచ్చిండు. అవి కూడా తప్పకుండా మార్చిలో ఆ వర్కులు కూడా చేపడతామని ఈ సందర్భంగా మాటిస్తున్నాం.
గద్దెగూడెం నుంచి ఇక్కడ మన దేవరకద్ర నుంచి గద్దెగూడెం వరకు ఆ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది, కానీ ఆ రోడ్డు వేయడానికి ఎవరు కాంట్రాక్టర్లు ముందుకు వస్తలేరు. గతంలో మరి ఏం జరిగిందో తెలియదు. సో దాని మీద నేను కూడా ఇంతకుముందు 2-3 సార్లు రివ్యూ చేసిన, మళ్ళొక్కసారి కూడా మీ అందరిని పెట్టుకొని, అధికారులను పెట్టుకొని ఒకసారి మాట్లాడతా. సో తప్పకుండా రోడ్డు చాలా అవసరం, ఎందుకంటే గద్దెగూడెం వరకు అది ఆ రోడ్డు వేయడం వేస్తే మీకు అంత ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి తప్పకుండా. అదేవిధంగా స్విట్స్ కాలేజ్ వరకు ఏదో రోడ్డు అడుగుతా ఉన్నారు, అది నాకు ఐడియా లేదు. ఇప్పుడే నేను మన రామాంజనేయులను అడిగినా ఎంత దూరం అవుతుందో ఒకసారి దాన్ని ఎస్టిమేట్ చేద్దాము, నేను అధికారులను పంపిస్తా. బీటీ రోడ్డు మీకు మార్చి తర్వాత బీటీ రోడ్డు శాంక్షన్ ఇప్పిస్తాను నేను. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యంగా మీ గ్రామానికి కోయిల్ సాగర్ నీళ్లు కూడా తీసుకొస్తాం. అజిలాపురం లిఫ్ట్ ద్వారా మీకు తెలుసు, గద్దెగూడెము వెంకటాయపల్లి కూడా అదే అది మన గ్రావిటీ కెనాల్ ద్వారా. సో అది కాకుండా అజిలాపురం లిఫ్ట్ కూడా తొందరలోనే పనులు మొదలు పెట్టబోతా ఉన్నా. అజిలాపురం లిఫ్ట్ ద్వారా కూడా మీకు 2 పంటలకు నీళ్లు ఇప్పించి ఏర్పాటు చేస్తాము. మీకోసం పనిచేస్తున్న ప్రభుత్వం, మీకు ఏ సమస్య ఉన్నా నేను మాట ఇస్తా ఉన్నా. ఇప్పుడు రామాంజనేయులు గారిని పాపం ఆయన కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నాడు. హైదరాబాద్ లో ఉండి ఆడ 4 రూపాయలు సంపాదించుకొని సొంత డబ్బులు తీసుకొచ్చి ఊర్లో ఖర్చు పెట్టుకుంటూ పనులు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ముదిరాజ్ సంఘం బిల్డింగ్ 5 లక్షల రూపాయలు ఆల్రెడీ ఇచ్చిన నేను, ఆ వర్క్ కూడా నడుస్తున్నట్టుంది, అయిపోయింది. సో ఇంకొక 5 lakhs అడుగుతా ఉన్నారు, తప్పకుండా ఇస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నా.
అంతేనా? రంగనాయక స్వామి టెంపుల్ గురించి మొన్న కూడా నాకు ఇన్విటేషన్ ఇచ్చారు, కానీ నేను కొంచెం బిజీగా ఉండి ఆ రోజు మొన్న అది ఆ మల్లన్న జాతరకు రమ్మన్నారు. సో జాతర రోజు నేను రాలేకపోయినా, ఆ రోజు నేను వస్తాను మాట కూడా ఇచ్చిన మా శివకు, కానీ ఆ రోజు కొంచెం బిజీగా ఉండి నేను ఆ రోజు రాలేకపోయినా. నేను అధికారులను తప్పకుండా ఒకసారి విజిట్ చేసి దాన్ని మొత్తం ఎస్టిమేట్ చేయమని చెప్తాను. ఎందుకంటే మీ గ్రామానికి సంబంధించిన దేవుడు కాబట్టి, ఇక్కడ స్వయంభూగా వెలిసిన దేవుడు కాబట్టి తప్పకుండా ఆ దేవుడి విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నేను పూర్తిగా సహకరిస్తా. ప్రభుత్వ పరంగా ఎలాంటి సాయమైనా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా అక్కడ ధూపదీప నైవేద్యానికి సంబంధించి కూడా అక్కడ ఒక అయ్యగారిని ఏర్పాటు చేయాలన్నారు. అయితే ఆ టెంపుల్ ఎండోమెంట్ లో ఉంటే తప్పకుండా అవుతుంది. ఆ ఎండోమెంట్ లో ఫస్ట్ ఆ టెంపుల్ ఎండోమెంట్ లో ఇంక్లూడ్ చేద్దాం. ఇంక్లూడ్ చేస్తే కొన్ని ప్రభుత్వ పరంగా మీకు సహాయ సహకారాలు అందుతాయి. కాబట్టి ఇమ్మీడియట్లీ నేను అధికారులతో, కన్సర్న్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో మాట్లాడి, వాళ్ళను ఆ డిపార్ట్మెంట్ మాట్లాడి ఎండోమెంట్ ఆ టెంపుల్ ను చేర్చే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మీ సర్పంచ్ గారిని, మీ గ్రామంలో ఉన్న పెద్దలందరినీ తీసుకుపోయి అధికారులను నేనే స్వయంగా కలుస్తాను కూడా ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నా. ఇక రేపు ఏప్రిల్ లో కూడా నేను మాటిస్తున్నా, రెండో విడత మీ గ్రామానికి ఒక 20 ఇళ్ళు ఇస్తా. ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా. మళ్ళీ ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా రెండో విడత కూడా ఏప్రిల్ రెండో విడత ఇవ్వబోతా ఉన్నా. రెండో విడత ఇల్లు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నా. ఇప్పుడే రంగయ్య గారు చెప్పినట్టు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ ఇష్యూ ఏదో ఉంది. ఆ ఇళ్ళ ఇష్యూ కూడా నేను గతంలో ఇన్వాల్వ్ అయ్యి కొంచెం ప్రాబ్లం సాల్వ్ చేసినాము. ఇంకా ఉంది అంటున్నారు. కాబట్టి ఇప్పుడు సర్పంచ్ కూడా ఉన్నాడు మనతో. కాబట్టి సర్పంచ్ గారికి ఎవరెవరికి ఏం చేయాలో ఒకసారి మొత్తం ఒక లిస్ట్ తయారు చేయండి. వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేద్దాం. అవతల ఎవరైనా కానీ వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేద్దాము. వాళ్ళకి ఏదైనా వచ్చేది ఉంటే మాత్రం మనమే దగ్గరుండి ప్రభుత్వ పరంగా ఏం కావాలన్నా దగ్గరుండి వాళ్ళకి సాయం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా
మాట్లాడుతా ఉన్నాం. మేము తెచ్చినాము, మేము తెచ్చినామని చెప్పేసి. మీరు తెస్తే ఎందుకు ఓపెన్ చేయలేము మరి? మీరు తెస్తే, మీరు తెచ్చిన పనులు ఉన్నాయి కదా. మీరు 10 ఏళ్ళు ఉన్నారు. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు కాదు మీరు అధికారంలో ఉన్నది. 10 ఇయర్స్, 2014 నుంచి 2023 వరకు ఉండి మీరు తెచ్చినామని చెప్పేసి మరి ఎందుకు పూర్తి చేయలేరు మీరు? మీరు అసంపూర్తిగా వదిలేసిపోయారు. అక్కడ మీరు తెచ్చిన ఉంటే మీరు పూర్తి చేసి కంప్లీట్ చేయాలి కదా. అక్కడ మధ్యలో ల్యాండ్స్ ఏదో అంటే ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూస్ వస్తే దాన్ని గాలికి వదిలేసిండు. ఎందుకంటే అక్కడ లాభం లేకపోవడం వల్ల మాజీ ఎమ్మెల్యే గారు అక్కడ ఏం కమిషన్ దొరకలేదు కాబట్టి దాన్ని గాలికి వదిలేసిండు. సో ఈరోజు నేను ఆ రైతులతో మాట్లాడి ఆ రైతులను ఒప్పించి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇప్పిస్తా అని చెప్పేసి ఆ కాలువ పనులు పూర్తి చేసిన వ్యక్తి నేను. ఈరోజు అజిలాపురం లిఫ్ట్ తీసుకొచ్చేసి ఈ ప్రాంతానికి అంతా కూడా నీళ్ళు అందియాలనే లక్ష్యంతో అహర్నిశలు కష్టపడతాం. సో వాళ్ళు ఎలక్షన్ల ముందు కొన్ని జీవోలు తీసుకొచ్చేసి అవి మేము తెచ్చినాము, మేము తెచ్చినామని పగటికల్ అంటే వాళ్ళు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు అంతే తప్ప 10 ఏళ్ళ నుండి ఏం చేయనోడు ఇప్పుడు వచ్చేసి మేము తెచ్చినని చెప్తే కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. వాళ్ళు ఎంత పెద్ద మోసగాళ్ళు అన్నది పైనుంచి కింది వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూసి తెలిసిపోతుంది. ఒక్కొక్కడు వందల కోట్లు దోచుకోవడానికే వాళ్ళకి సమయం సరిపోయింది తప్ప ఈ డెవలప్మెంట్ విషయంలో ఎక్కడ కూడా గత పాలకులు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు కాబట్టి వాళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పారు.